ఓం నమో భగవతే వాసుదేవాయ. విశ్వామిత్ర మహర్షి యాగాన్ని శ్రీరామలక్ష్మణులు సంరక్షించిన తర్వాత సిద్ధాశ్రమానికి అంతకుముందు ఆ సిద్ధాశ్రమాన్ని వదిలి వెళ్ళిపోయిన మహర్షులు జనులు వచ్చి అక్కడ నివసించడం మొదలుపెట్టారు. యాగం పరిసమాప్తి అయిన రాత్రి అక్కడికి వచ్చిన మహర్షులతోని విశ్వామిత్ర మహర్షి శ్రీరామలక్ష్మణులు ఆ రాత్రి విశ్రమించారు. ఉదయం కాగానే శ్రీరామచంద్రుడు అక్కడికి వచ్చిన మునులతోని, ఈ సిద్ధాశ్రమం ఇప్పుడు రాక్షసుల నుంచి విముక్తి చెందింది, నేను మీకు ఏదైనా ఇంకేమైనా సేవ చేయవలసి ఉన్నదా అని వినమ్రంగా ప్రశ్నించాడు. అప్పుడు ఆ ఋషులంతా, మేమంతా జనక మహారాజు చేసే పెద్ద యజ్ఞంలో పాల్గొవాలని అనుకుంటున్నాం. అంతేకాకుండా ఆ మహారాజు దగ్గర ఒక గొప్ప శివధనుస్సు ఉంది. పూర్వము పరమశివుడు ఆ ధనస్సును దేవతలకు బహుకరించాడు. ఆ తర్వాత కాలంలో మిథిలను పరిపాలించిన దేవవ్రత మహారాజుకు దేవతలు ఆ ధనుస్సును బహుకరించారు. జనక మహారాజు దగ్గరున్న శివధనుస్సును దేవతలు సైతం ఎక్కుపెట్టలేరు. ఎందరో గొప్ప గొప్ప రాజులు వీరులు వచ్చి ఆ ధనుస్సును ఎక్కుపెట్టాలని అనుకున్నారు. కానీ దేవతలకు సైతం వంచలేని ఆ విల్లును మామూలు మనుషులు వంచడానికి వీలవుతుందా? ఇప్పుడు ఆ ధనుస్సును అక్కడే గంధంతో పుష్పాలతోని పూజించుతూ ఉన్నారు. మేము ఆ యాగానికి వెళ్ళాలని కోరుకుంటున్నామని మహర్షులంతా శ్రీరామచంద్రునితో చెప్పారు. శ్రీరామచంద్రుడు కూడా ఆ యాగాన్ని చూడాలనే తలంపు అతని మనసులో మొదలైంది. విశ్వామిత్ర మహర్షి అనుజ్ఞతోని శ్రీరామలక్ష్మణులు విశ్వామిత్ర మహర్షి కలిసి ఆ మహర్షులతో కలిసి మిథిలా నగరానికి ప్రయాణమయ్యారు. జనక మహారాజు చేసే మహాయజ్ఞానికి కావాల్సిన సంభారాలను అక్కడున్న మహర్షులు ఏర్పరచుకొని కొన్ని రథాలలో ప్రయాణానికి సిద్ధమయ్యారు. వారు ఒక రోజంతా ప్రయాణించి శోనా నది తీరానికి చేరుకున్నారు. ఆ రోజు రాత్రి శ్రీరామచంద్రుడు విశ్వామిత్ర మహర్షితోని ఈ స్థలం గురించి ఏదైనా విశేష కథ ఉంటే చెప్పమని అడిగాడు. విశ్వామిత్ర మహర్షి కథను చెప్పడం ఆరంభించాడు. పూర్వము బ్రహ్మదేవునికి కుమారుడైన కుశుడనే గొప్ప మహర్షి ఉండేవాడు. కుశునికి జన్మించిన నలుగురు క్షత్రియ కుమారులు నాలుగు గొప్ప నగరాలను నిర్మించి వాటిని పరిపాలించసాగారు. వాటిలో ఒకటి శోనా నది తీరాన ఉంది. ఈ రాజ్యానికి పాలకుడు కుశనాభుడు. కుశనాభునికి ఘృతాచి అనే అప్సరస ద్వారా 100 మంది కుమార్తెలు కలిగారు. వారంతా ఎంతో అపురూప సౌందర్యవతులు. వారంతా ఈ శోనా నది తీరానికే వచ్చి ఆటలాడుకుంటూ ఆనందంగా జీవించేవారు. ఒకనాడు వాయుదేవుడు ఈ 100 మంది కన్యలను చూసి మోహించాడు. వారి దగ్గరికి వచ్చి, నేను మిమ్మల్ని వివాహం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఒకవేళ మీరు కనుక నన్ను వివాహం చేసుకుంటే మీకున్న ఈ సౌందర్యాన్ని ఎప్పటికి ఇలాగే ఉంచేలా నేను చూసుకుంటానని మాటిచ్చాడు. ఆ కన్యలకు వాయుదేవుని మీద ఎటువంటి ఆకర్షణ కలగకపోగా తమ సౌందర్యాన్ని ఎల్లకాలం ఉంచుతానని తమను కించపరిచినట్టు భావించాడు. వెంటనే ఆ కన్యలంతా, మేము మా భర్తను సొంతంగా ఎంపిక చేసుకునే వారం కాదు, మేము మా తండ్రి చెప్పిన వారినే వరిస్తాము. ఓ వాయుదేవా, నీవు వచ్చి మమ్మల్ని భార్యలో కమ్మని అర్థించావు, కానీ నీ మాటలో అభ్యర్థన కన్నా అహంకారం ఎక్కువ కనిపించింది. మేము తలుచుకుంటే నిన్ను ఇప్పుడే శపించి వేసేవాళ్ళం. ఒక రాజర్షి పుత్రికలైన మేము అటువంటి నీచ కార్యానికి ఎన్నడూ ఒడిగట్టం. మేము మా తపస్సు ద్వారా, మా పుణ్య కార్యాల ద్వారా సంపాదించుకున్న పుణ్యాన్ని నీలాంటి నీచుడి పైన ఉపయోగించామని చెప్పేశారు. వాయుదేవునికి వారందరూ తనను అవమానిస్తున్నారని గొప్ప బాధ కలిగింది. వెంటనే మనిషిలో ఉండే 5 వాయువుల రూపంలో ఉండే వాయుదేవుడు వెంటనే సూక్ష్మ రూపంలో ఆ 100 మంది యువతుల దేహాల్లోకి ప్రవేశించి వారి సౌందర్యాన్ని వికృత రూపంగా మార్చేశాడు. వెంటనే వారి శరీరాలు గూని శరీరాలుగా మారిపోయాయి. వారి ముఖం వికృత రూపంగా మారిపోయింది. తమ శరీరంలో వచ్చిన మార్పులను తెలుసుకొని వెంటనే తమ తండ్రి అయిన కుశనాభుని దగ్గరికి పరిగెత్తారు. మహారాజు వారందరినీ ఊరడించి ఇలా జరగడానికి కారణం ఏమిటని ప్రశ్నించాడు. వారు వాయుదేవునికి వారి మధ్య జరిగిన సంభాషణను మొత్తం తమ తండ్రి కుశనాభునికి తెలియజేశారు. కుశనాభుడు తన పుత్రికలు ఎటువంటి కోపతాపాలు లేకుండా తమ సమస్యను తామే స్వయంగా పరిష్కరించుకున్నందుకు ఎంతో సంతోషించాడు. కానీ వికృత రూపంగా ఉన్న తన పుత్రికలందరూ తిరిగి మామూలు స్వరూపానికి ఎప్పుడు వస్తారో అని ఆయన మనసులో బాధ మొదలైంది. వారిని వివాహం చేసుకునే అతనే వారిని మామూలు కన్యలను చేయగలడని అతనికి దివ్యదృష్టి ద్వారా తెలిసిపోయింది. పూర్వము చులి అనే ఒక మహర్షి ఉండేవాడు. అతను గొప్ప తపస్సాధనలు చేస్తూ ఉండేవాడు. అతనికి ఒక వివాహం కాని గంధర్వ యువతి సేవలు చేస్తూ ఉండేది. ఆమె నిస్వార్థ సేవకు మెచ్చి చులి ఆమెను ఏదైనా వరం కోరుకోమన్నాడు. ఆమె నీ అంతటి శక్తి సామర్థ్యాలు కలిగిన ఒక కుమారుణ్ణి నాకు కన్యత్వం చెడకుండా ఇవ్వమని కోరింది. ఆమె నిస్వార్థమైన కోరికను గ్రహించిన చులి ఆమెకు ఒక కుమారుని ప్రసాదించాడు. అతని పేరు బ్రహ్మదత్తుడు. తర్వాత కాలంలో బ్రహ్మదత్తుడు గొప్ప రాజై తన రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. కుశనాభుని పుత్రికలను తిరిగి నయం చేయగల వ్యక్తి బ్రహ్మదత్తుడే అని కుశనాభుడు తన పుత్రికలను అతనికిచ్చి వివాహం చేయాలని బ్రహ్మదత్తుని తన రాజ్యానికి ఆహ్వానించాడు. బ్రహ్మదత్తుడు ఆ కన్యలందరినీ వివాహం చేసుకొని వారందరినీ పాణిగ్రహణం అనగా వివాహంలో చివరగా జరిగే తంతు పాణిగ్రహణం చేయగానే వారికి తిరిగి వాళ్ళ సౌందర్యం మళ్ళీ దక్కింది. వాళ్ళ గూని శరీరాలన్నీ పోయి తిరిగి వారు అపురూప సౌందర్యవతులుగా మారిపోయారు. కుశనాభునికి తిరిగి మళ్ళీ పుత్రికలు లేనందున అతను గొప్ప యజ్ఞం చేసి ఒక కుమారుణ్ణి పొందాడు. అతని పేరే గాది. ఆ గాది యొక్క కుమారుడే విశ్వామిత్రుడు. ఆ విశ్వామిత్రుడిని నేనే అని విశ్వామిత్రుడు తన కథను చెప్పడం ముగించాడు. తిరిగి మరుసటి రోజు మహర్షులతో కలిసి శ్రీరామలక్ష్మణులు విశ్వామిత్రుడు ప్రయాణం సాగించారు. చీకటి పడే సమయానికి వాళ్ళు గంగానది తీరానికి చేరుకున్నారు. శ్రీరామచంద్రుడు గంగానది యొక్క మహాత్యాన్ని చెప్పమని అర్థించాడు.
విశ్వామిత్ర మహర్షి గంగానది అవతరణ భూమి మీద జరగకముందు ఆమె దేవలోకంలో ఏ విధంగా చేసింది, దేవతల సేనాపతి అయిన కార్తికేయుని పుట్టుకలో ఆమె ఎటువంటి పాత్ర పోషించిందని కింది విషయాన్ని చెప్పడం మొదలుపెట్టాడు. హిమాలయాలకు అధిష్టాన దేవత హిమవంతుడు. అతని భార్య మేరుపర్వత రాజధాని అయిన మేనాదేవి. ఈమెకు ఎంతోమంది కుమార్తెలు కుమారులు జన్మించారు. ఆమె కుమార్తెలలో పేరు కన్నవారు మొదటి దేవి గంగాదేవి, తర్వాత ఉమాదేవి. గంగాదేవిని దేవతలకు దత్తం చేయమని బ్రహ్మదేవుడే స్వయాన వచ్చి హిమవంతుని అర్థించాడు. గంగాదేవి త్రిలోక పూజనీయ అయ్యే మహచ్చరిత కలిగినదని ఆమెను తనకు దేవతలకు దత్తం చేయమని బ్రహ్మదేవుడు హిమవంతుని అర్థించేసరికి బ్రహ్మదేవుని ఆనతిని శిరోధార్యమని తలచి హిమవంతుడు తన కుమార్తెను బ్రహ్మకు దత్తం చేశాడు. తర్వాత ఆమె స్వర్గలోకంలో విహరించసాగింది. హిమవంతుని చివరి కుమార్తె అయిన పార్వతీదేవి, ఈమె ఉమాదేవి. ఆమె సతీదేవిగా జన్మించి ఆ జన్మ నుంచి విముక్తి చెంది తిరిగి హిమవంతునింట జన్మించింది. పరమశివుని కోసం 3000 సంవత్సరాలు తపస్సు చేసి పరమశివుని భర్తగా పొందింది. పరమశివుణ్ణి పార్వతీదేవి వివాహం చేసుకోవడానికి వెనుక తారకాసురుడు అనే రాక్షసుని చంపడం ముఖ్య ఉద్దేశం. శివపార్వతులకు జన్మించే కుమారుడే తారకాసురుడిని నిర్జించగలడని తారకాసురుడు శివుని నుంచి వరం పొందాడు. ఆదిశక్తికి మహాదేవునికి మధ్య సంయోగం జరిగి వారి ద్వారా కుమారుడు ఉద్భవిస్తే అతడు ముల్లోకాలలో ఎవరిని జయించగలిగిన వాడు కాడని తలిచారు. ఎలాగైనా వారి సంయోగం లేకుండానే కుమారుడు జన్మించాలని దేవతలంతా కలిసి పరమశివుణ్ణి వరం కోరారు. నీకు జన్మించే కుమారులో మీ పాత్ర మాత్రమే ఉండాలి మహాదేవ, పార్వతీదేవి పాత్ర ఏమాత్రం ఉండకూడదని దేవతలు తలచడంతో శివుడు తన తేజాన్ని ధరించమని దేవతలకు ఇచ్చాడు. దేవతలు ఆ తేజాన్ని ధరించమని అగ్నిదేవునికి ఇవ్వగా అగ్నిదేవుడు శివతేజాన్ని భరించలేక ఎంతో దుర్భరమైన వేదన పొందాడు. కొంతకాలానికి శివతేజాన్ని అగ్నిదేవుడు తనలో నిక్షిప్తం చేసుకున్నాడు. పార్వతీదేవి తన కుమారుని పుట్టుకలో తన పాత్ర లేకుండా చేసిన దేవతల మీద ఎంతో కోపించింది. మీ భార్యలందరూ వంద్యస్త్రీలగుదురుగాక అని శపించింది. దేవతలు ఎప్పుడు వాళ్ళ భార్యల ద్వారా అసలు పిల్లల్ని ఉత్పత్తి చేయకుందురుగాక, మీరంతా మీకు సంతానం కావాలనుకుంటే తిరిగి మీరు వేరే మార్గం ద్వారానే మీరు పిల్లల్ని పొందగలరని శపించింది. నిజానికి ఆ శాపం వెనుక ఒక మహత్తరమైన కార్యం ఉంది. దేవతలందరికీ సంతానం కలిగితే వారు ఎటువంటి కార్యాలు చేయకుండానే, పుణ్యకార్యాలు చేయకుండానే వారందరికీ స్వర్గం ప్రాప్తిస్తుంది. త్రిమూర్తులు నిర్ణయించిన నియమాల ప్రకారం ప్రతి మనిషి తన యొక్క కర్మల ఫలితంగానే స్వర్గ నరకాలు, మిగిలిన 14 భువనాలలో ఏదో ఒక భువనాన్ని పొందాలి తప్ప తమ తల్లిదండ్రుల హోదా మీద ఎటువంటి భువనాన్ని పొందకూడదనేది త్రిమూర్తుల నిర్ణయం. నేటి కాలంలో కూడా ప్రతి యువత తమ శక్తి సామర్థ్యాల మీదనే తమకంటూ ఒక గుర్తింపు రావాలనే ప్రయత్నించాలి. కానీ తమ తల్లిదండ్రులు ఏదో ఇచ్చారు, వాటి ద్వారానే మేము జీవితాన్ని సాగిస్తామనే ఆశ మీ చేతులారా మీరు సంపాదించుకున్నదే చరిత్రలో నిలిచిపోతుంది తప్ప ఎవరో దానం ఇచ్చింది ఎటువంటి కష్టం లేకుండా పొందింది ఎప్పుడు మీ చేతుల ద్వారా ఉండదు, మీ జీవితంలో అసలే ఉండదు. కర్ణుడికి అంగరాజ్యము దుర్యోధనుని ద్వారానే లభించింది, కానీ దాన్ని అతను సొంతంగా పొందాడని ఎవ్వరూ అనరు. కేవలం నీకు దానంగా వచ్చింది, మహాభారతం చివరి వరకు కర్ణుడిని భీష్మద్రోణులు అందరూ అదే అన్నారు, దుర్యోధనుని దానగుణం వల్లనే నువ్వు రాజువైనావు తప్ప నువ్వు రథం తోలడానికి కూడా పనికిరావని ఎన్నోసార్లు భీష్ముడు కర్ణుని హేళన చేసేవాడు. పార్వతీదేవి శపించిన తర్వాత దేవతలందరూ తలలు పట్టుకున్నారు. తమకొక సైన్యాధిపతి కావాలనుకుంటే తమ భార్యల ద్వారా వారు ఉత్పత్తి చేయలేరని తలిచి శివుని వీర్యాన్ని ఒకనాడు అగ్నిదేవుడు తనలో భరించాడు కాబట్టి అతని ద్వారానే గొప్ప శక్తివంతుడైన కుమారుడు ఉద్భవించాలని తలిచారు. వెంటనే అగ్నిదేవుని తీసుకొని బ్రహ్మదేవుని దగ్గరికి దేవతలంతా కలిసి వెళ్ళారు. దేవతలందరినీ చూసిన బ్రహ్మదేవుడు శివుని వీర్యాన్ని అగ్ని ధరించాడు కాబట్టి తీసుకువెళ్ళి గంగానది గర్భంలో వదిలివేయండి, గంగా గర్భం ధరించి ఒక కుమారుణ్ణి మీకు ప్రసాదించగలదని చెప్పాడు. అగ్నిదేవుడు అలాగే సురనది అయిన గంగాదేవి దగ్గరికి వెళ్ళి శివుని వీర్యాన్ని ఆమెకు అప్పచెప్పాడు. శివుని తేజస్సును ధరించిన గంగాదేవి గర్భాన్ని ధరించింది. శివుని వీర్యాన్ని ధరించిన వెంటనే ఆ తేజస్సుకు భయపడి గంగాదేవి ఎంతో వేదనను పొందింది. ఆమె శరీరం వనకసాగింది. ఆ తేజానికి ఆమెలోని జలాలన్నీ ఆవిరైపోసాగాయి. ఆమె ఈ దుర్భరమైన వేదన నుంచి విముక్తి చెందాలని హిమవత్ పర్వతాల దగ్గర ఉన్న రెల్లుగడ్డి పొదలో తన గర్భంలో ఉన్న పిండాన్ని వదిలివేసింది. పార్వతీదేవికి తన సొంత సోదరియే తన భర్త తేజాన్ని ధరించిందని తెలిసి నేటి నుంచి గంగాదేవి మానవుల పాపాలని కడుగుతూ భూలోకంలో ప్రవహించుగాక అని శపించింది. ఆ కారణంగానే తర్వాతి కాలంలో భగీరథుడు గంగాదేవిని భూలోకానికి తీసుకురావడం, అక్కడి నుంచి పాతాళలోకం వరకు గంగాదేవి విస్తరించడం అనే సంఘటన మొదలైంది. హిమవత్ పర్వతాల నుంచి వదిలివేసిన శివుని తేజాన్ని భూదేవి ధరించింది. భూదేవి ధరించిన తర్వాత పార్వతీదేవి మళ్ళా తన భర్త యొక్క తేజస్సును మరొక స్త్రీ ధారణ చేసిందని భూమి కూడా నేటి నుంచి ఎగుడు దిగుడైన ఉపరితలాలతో అనేక మంది రాజులతోని పరిపాలించబడుతుంది. భూదేవి ఎప్పుడు కూడా తనకు ఒక పతి అంటూ ఎవరు ఉండరు. ఎవరైతే తనను పరిపాలిస్తారో అతడే తన పతిగా పరిగణించబడతాడు. తను వైధవ్యాన్ని ప్రతిసారి అనుభవించవలసి వస్తుందని భూదేవిని కూడా శపించింది. శివవీర్యాన్ని భూదేవి కూడా భరించలేక దాన్ని హిమవత్పర్వత ప్రాంతాలను రెల్లుగడ్డి పొదలో వదిలివేసింది. ఆ రెల్లుగడ్డి పొద పార్వతీదేవి అంశనే. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ శివుని తేజం కాస్త 6 భాగాలుగా వృద్ధి నొంది ఆ రెల్లుగడ్డి పొదలలో 6 కుమారులుగా ఉద్భవించారు. దేవతలందరూ ఆ పిల్లల్ని పోషించడానికి కృత్తికలనే 6 కన్యకలను పంపించారు. ఆ కన్యకలను చూసిన ఆ కుమారుడు వారందరినీ తన తల్లులుగా భావించి వారందరి ద్వారా చనుబాలు తాగాడు. కృత్తికల యొక్క కుమారుడు కాబట్టి కార్తికేయుడు అని అతనికి పేరు వచ్చింది. పరమశివుని కుమారుడు కాబట్టి కుమారుడని, అగ్నిదేవుని ద్వారా జన్మించిన వాడు అట్టి అగ్నికుమారుడని, గంగాదేవి గర్భం నుంచి జారిపడ్డవాడు కాబట్టి స్కందుడని, భూదేవి కుమారుడు కాబట్టి శరవణుడని, ఇలా కార్తికేయునికి ఎన్నో పేర్లు వచ్చాయి.